హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరు అందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఈ కథ పేరు లౌక్యంతో సౌఖ్యం. రామయ్యకు ఓ బొమ్మల దుకాణం ఉండేది. వయసు మీద పడటంతో తన కుమారుడికి బాధ్యతలు అప్పగించాలనుకున్నాడు. ఇదే విషయాన్ని ఓ రోజు కొడుక్కు చెప్పాడు. బాబు నరేష్, వ్యాపారానికి అమ్మకంతో పాటు నమ్మకము ముఖ్యం. లౌక్యంతో ప్రదర్శించాలి. ఈ రోజు నుంచి నువ్వు నా వ్యాపారంలో స్వయంగా ఉండు. నీ మీద నమ్మకం కుదిరాక మొత్తం బాధ్యతలు నీకే అప్పగించి నేను విశ్రాంతి తీసుకుంటా అన్నాడు. తండ్రి చెప్పినట్టే నరేష్ వ్యాపారంలో సాయంగా ఉన్నాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఓ రోజు ఒక వ్యక్తి వచ్చి తనకు కుందేలు బొమ్మ కావాలంటూ అక్కడే ఉన్న బొమ్మ మీద చెయ్యి వేస్తూ అడిగాడు. అప్పుడు నరేష్, మీకు ఈ బొమ్మ వద్దు, దానికి కాస్త దుమ్ము పట్టి ఉంది, మీకు పెట్టెలో ఉన్న సరికొత్తది ఇస్తాను అంటూ అతని ముందే డబ్బా తెరిచి మరో కుందేలు బొమ్మ ఇచ్చాడు. నరేష్ మాట తీరు నచ్చడంతో ఆ వ్యక్తి బేరం అడగకుండానే చెప్పిన ధరకే బొమ్మను తీసుకుని వెళ్ళిపోయాడు. మరో రోజు ముగ్గురు వ్యక్తులు ఒకేసారి దుకాణానికి వచ్చారు. వారు ఒకేలాంటి బొమ్మను కొనాలనుకున్నారు. వచ్చిన వారిలో ఒకరు తమకు దగ్గర బంధువు. బొమ్మ ఖరీదు రెండు వందల అరవై రూపాయలు, లాభంతో ఖరీదు రెండు వందల అరవై రూపాయలు చెప్పాలి. కానీ బంధువు కోసం ధర మరీ తగ్గిస్తే నష్టం వస్తుంది, తగ్గించకపోతే అతను చిన్నబుచ్చుకుంటాడు. ఇప్పుడు నరేష్ ఏం చేస్తాడు అని రాజయ్య ఆసక్తిగా గమనించసాగాడు. నరేష్ ఆ బంధువుతో, నేను మీకు గతంలో నలభై రూపాయలు ఇవ్వాలి అని బొ అని అవి పోను, బొమ్మకు రెండు వందల ఇరవై రూపాయలు ఇవ్వండి అన్నాడు. బంధువుకు నరేష్ మాటల్లోని అంతరార్థం అర్థమైంది. నవ్వుతూ అడిగిన మొత్తం ఇచ్చేసి బొమ్మ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మిగతా ఇద్దరు రెండు వందల అరవై రూపాయలు చొప్పున ఇచ్చి బొమ్మను తీసుకువెళ్ళారు. రాజయ్య నరేష్ను ఎంతగానో మెచ్చుకున్నాడు. నీ అమ్మకంలో నమ్ నమ్మకము ఉంది, లౌక్యము ఉంది. నీ శక్తి సామర్థ్యాల మీద నాకు విశ్వాసం కుదిరింది. ఈ రోజు నుంచి పూర్తి వ్యాపార బాధ్యతలు నీవే అని ఆనందంగా చెప్పాడు. ఇలాంటి మంచి కంటెంట్ కోసం మా గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.